సన్నన్నం మస్తు సుమి. మార్కెట్లోకి తగ్గిన సన్న బియ్యం ధరలు సగటున క్వింటాల్కు 1000 దాకా తగ్గింది. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఉచిత సన్న బియ్యం వల్లే రేషన్లు దొరుకుతుండడంతో తగ్గిన సన్నాల కొనుగోళ్లు. ఇది వాస్తవం. గతంలో సన్న బియ్యం ఇచ్చినప్పుడు దరిద్రులు దాని మీద విష ప్రచారం ఎట్లా అంటే అన్నం గంజి గంజి అవుతుంది కాట, ఓడు చేతికి గాజులు వేసుకొని ఉండరా, గంజి గింజి అంత చక్కగా అవుతున్నది. దాన్ని వండే తరికలు ఉండాలి. ఇప్పుడు మేము తింటున్నాం రేషన్ బియ్యం తింటున్నాం, ఎంత పుల్లలు పుల్లలు అవుతుంది. మా బావి దగ్గర పైన తింటేనేమో ఇటు జర మెత్తగా అవుతుంది అన్నం. సేమ్ రెండింటిని ఒక తీరు కొన్నా కానీ ఏం మెత్తగా అవుతున్నాయి. ఈ ఇప్పుడు రేషన్ షాప్లో దొరికే సన్న బియ్యము పుల్లలు పుల్లలు అవుతుంది. నిజంగా బీఆర్ఎస్ కార్యకర్తలు గుండె మీద చేసుకొని చెప్పురి, ఒకసారి ఆలోచించురు, రేషన్ బియ్యం అన్నం ఎట్లయితుంది? సరే ఇంటికాడ ఉన్న అమ్మనో భార్యలను వాళ్ళని అడుగుర్రి, మీకు తెలియకుంటే తింటారుగా, తింటప్పుడైతే కలుపుతారుగా, కలిపినప్పుడు తెలుస్తుంది కదా. 5 ఏళ్ళు కలుపుకొని అన్నం ముద్ద తినేటప్పుడు అర్థం చేసుకోవాలి ప్రభుత్వం మనకి ఏం మంచి చేసింది. కంచంలో అన్నం 5 ఏళ్లతో అన్నం కలిపేటప్పుడు ఆలోచన చేయాలి, ఈ సన్న బియ్యం ఎట్లా ఉన్నాయి, గత ప్రభుత్వం ఇచ్చిందా, రేషన్ కార్డులు ఇచ్చిందా? 10 సంవత్సరాలు పరిపాలించి ఒక్క రేషన్ కార్డు అన్ని ఇచ్చిందా? మీకన్నా వచ్చినాయా? ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు చాలామంది రేషన్ కార్డు తీసుకున్నారు. ఇక ఆలోచించరు మీరే. ఉకనే బురద జల్లకుర్రి, విష ప్రచారం జల్లకుర్రి, మాది బీఆర్ఎస్, మేము కాంగ్రెస్ మీద ఎట్లనన్నా బురద జల్లాలి అన్న ఉద్దేశంతో కాదు. ఎవరు మంచి పని చేస్తే ఆ మంచికి సహకరించాలి. సరే మీ నాయకుడు సహకరించకపోయినా గ్రామాలలో గ్రామ స్థాయిలో అరే రేషన్ కార్డులు వస్తున్నాయి ఇచ్చిండు ఇప్పుడున్న ముఖ్యమంత్రి, మెచ్చుకోవాలి. దాన్ని కూడా గంజి పడుతుంది. ఈ విష ప్రచారం చేయడము అవసరమా? ఏమైనా పడుతుందా గంజి? ఇట్లాంటివి మానుకోవాలి. బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు కాదు, ఆ నాయకులకు, పరిపాలించిన పాలకులకు ఈ సన్న బియ్యం ఒక్కటే చాలు, చంప మీద చెడలు చెడలు అని కొడుతుంది. నిన్న కేటీఆర్ ప్రెస్ మీట్లో మాట్లాడతాడు, ఏమంటాడు? ఒక్కటి చెప్పుర్రి, ఏమన్నా మంచి చేసిందా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే? ఏం చెప్పాలి ఒక్కటి? ఈ ఒక్క సన్న బియ్యం చాలదా? ఉచిత బస్సు చాలదా? రైతు రుణమాఫీ చాలదా? రైతు భరోసా చాలదా? ఇంకేం కావాలి? అన్నీ ఇస్తూనే ఉన్నారు. మళ్ళీ రేషన్ కార్డులు ఇచ్చిర్రి, దాన్ని ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు పెంచుకుంటా. ఇన్ని చేసినాక ఒక్కటట, ఇది ఒక్కటి చాలు. కేటీఆర్ నువ్వు కూడా ఇయ్యే తింటుండొచ్చు, తెప్పించుకొని తినిసుడు, నీ ఏ వనికిరావు ఈ బియ్యం మీదకి. అందుకనే కేటీఆర్ జర ప్రజలు నమ్మే విధంగా మాట్లాడు. ప్రజలు నమ్మకుండా వీడేంద్ర నాయన బియ్యం ఇంత మంచిగా ఉన్నాయి, ఈ ప్రభుత్వం ఇంత మంచి పనులు చేస్తున్నా చేస్తలేవని ఎంతసేపటికి ఇదే ప్రచారం చేస్తున్నాడు అని చెప్పేసి జనాలు అనుకునే పరిస్థితికి వచ్చిర్రు. నువ్వు మాట్లాడే మాట మాను. త్వరలో జైలుకు పోయేది ఉన్నది, కొంచెం యోగా గీగా చేసుకో, ఫిట్గా ఉండు, మానసికంగా కూడా కొంచెం స్ట్రాంగ్గా. ఎందుకంటే పోతే కంపల్సరీ నువ్వు కూడా 6 నెలలు ఉండాలి. మీ చెల్లె మొక్కుకుంటుంది ఇక్కడ, కవితక్క మావోడు కూడా మా అన్నగాడు కూడా ఒక 6 నెలలు ఉంటే తెలుస్తుంది దీనికి ఆ జైలు జీవితం ఏందనేదని. ఇక్కడ మీ చెల్లె కూడా మంచిగా బాగా బలంగా మొక్కుకుంటున్నది, ఆమె కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే ఆమెకున్న అడ్డు తొలగిపోయింది, మీ భర్తం పడుతందుకు స్టార్ట్ అయింది, మీకు పతనం స్టార్ట్ అయింది. నువ్వు ఖచ్చితంగా పోతావు, గుర్తుపెట్టుకో.